హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, మొన్న మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అక్కడ ఒక 3 డేస్ అయితే ఉన్నాము. ఆ 3 డేస్లో కూడా ఒక 2 డేస్ అయితే నేను వీడియోస్ తీశానండి. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పొద్దున్న 5 కల్లా మా పనులన్నీ స్టార్ట్ అయ్యాయండి. టిఫిన్కి ఈరోజు రోట్లోనే పప్పును రుబ్బి అమ్మ పొయ్యి మీద గారెలు వేసింది. ఇక్కడ నుంచి ఇదంతా జరిగిందంతా కూడా ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసి అలా ఊరుకోకండి. చాలామంది వీడియోని చూస్తున్నారు తప్ప అది లైక్ చేయట్లేదు. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియో కొంచెం ఎక్కువ మంది దాకా వెళ్తుంది. అంతేకాకుండా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే, ఈరోజు అమ్మ పొద్దున్నే నిద్రలేచి ఇంటి చుట్టూరు కూడా శుభ్రంగా తుడిచేసుకున్న తర్వాత ఇదిగోండి కలాపు జిమ్మి ముగ్గులు కూడా పెడుతుంది. ఇది వారానికి 2-3 సార్లు మాత్రం ఇలా ఖచ్చితంగా తుడవడం అయితే రోజు చేస్తారు తప్ప వారానికి 2-3 సార్లు ఖచ్చితంగా రోజు విడిచి రోజు ముగ్గులు అయితే పెట్టుకుంటారు. ఖచ్చితంగా మంగళవారం, శుక్రవారం ఈ 2 రోజులు అయితే కంపల్సరీగా ముగ్గులు పెట్టుకుంటారండి. ఇదిగోండి అమ్మ అయితే లేచి ఆ పనులన్నీ చేసుకుంది. అమ్మ ఒకదే కాదండి, మా వీధిలో ఉన్న వాళ్ళంతా కూడా అందరూ ఇలానే చేసుకుంటారు. పొద్దున్నే కొంచెం లేవలేమనుకుంటే కనుక నైట్ పడుకునేటప్పుడే ముగ్గులు పెట్టేసుకుని పడుకుంటారు. లేదంటే కనుక పొద్దున్నే లేచి ఇలా ఎవరింటి చుట్టూరు వాళ్ళు శుభ్రం చేసుకుని కలాపు జిమ్మి ముగ్గులు అయితే పెట్టేసుకుంటారు. పల్లెటూరులో ఇలా పొద్దున్నే చాలా బాగుంటుందండి. ఇంకా తర్వాత ఇదిగోండి అమ్మ వాళ్ళ మొక్కలన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. నేను లాస్ట్ వెళ్ళినప్పటికీ ఇప్పటికీ కూడా మొక్కలన్నీ బాగా ఎత్తు ఎదిగినాయండి. మొన్న నేను రాఖీ పండక్కి వెళ్ళాను, అప్పటికంటే ఇప్పుడు మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి, చాలా బాగా పెరిగాయి. కాసేపు ఇంటి చుట్టూరు అలా తిరిగేశాను. ఇప్పుడు ఏంటంటే అమ్మ లేచిన వెంటనే ఇంటి చుట్టూరు శుభ్రం చేసుకుని కలాపు జిమ్మి ముగ్గులు పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి గారెలు వేయడానికి అమ్మ పప్పుని రోట్లో రుబ్బుతుంది. గారెలు వేసినప్పుడు మాత్రం అండి పిండిని రోట్లో రుబ్బుకున్నామంటే గారెలు చాలా బాగా వస్తాయండి. పప్పు మొత్తం నలిగిపోకుండా కొంచెం కచ్చాపచ్చాగా నలిగినట్టు ఉంటుంది, చాలా బాగా వస్తాయి రోట్లో రుబ్బుకుని గారెలు వేసుకుంటే. అందులోనూ రోట్లో రుబ్బినా సరే లేదంటే గ్రైండర్లో వేసినా సరే అమ్మ వేసే గారెలు మాత్రం చాలా బాగుంటాయండి. నేను చెప్పడం కాదు కానండి, నిజంగా చాలా బాగా వస్తాయి. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటేనండి, పప్పును రుబ్బేటప్పుడు అందులో కొంచెం అన్నం వేస్తుందండి. అన్నం కూడా వేసి రుబ్బుతుంది. అందుకో ఏంటో తెలియదు కానండి గారెలు మాత్రం చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. అమ్మ ఎప్పుడు గారెలు వండినా సరే పప్పుని ఎక్కువగా రోట్లో రుబ్బడానికే ట్రై చేస్తుందండి. ఎప్పుడన్నా వీలు అవ్వకపోతేనే కానీ, లేదంటే కనుక రోట్లోనే రుబ్బుతుంది. పిండిని రోట్లో రుబ్బినా లేదంటే గ్రైండర్లో రుబ్బినా సరే ఆ పిండి రుబ్బేటప్పుడు అండి ఒక గుప్పెడు అన్నాన్ని మాత్రం ఖచ్చితంగా వేస్తుంది. ఇంట్లో రాత్రి మిగిలిన అన్నం ఉంటుంది కదా, ఆ అన్నాన్ని వేసి రుబ్బేసుకోవచ్చండి. ఒకవేళ మనకి అన్నం మిగలలేదనుకోండి, ఈ గారెలు వండినప్పుడు ఖచ్చితంగా కొంచెం అన్నాన్ని అయినా సరే వేడివేడిగా వండి అప్పుడు గుప్పెడు అన్నం వేసిన తర్వాతే అమ్మ గారెలు రుబ్బుతుంది. అన్నం కూడా ఎక్కువగా వేయకూడదంటండి. ఎక్కువ అన్నం వేసినా సరే గారెలు పాడైపోతాయంట. ఎక్కువగా కాకుండా ఒక గుప్పెడు అన్నాన్ని వేసి మీరు కూడా ఒకసారి గారెలు పిండిని రుబ్బి గారెలు వేసుకోండి. గారెలు అయితే చాలా బాగా వస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. రోట్లో పప్పును రుబ్బేసిన తర్వాత ఇప్పుడు పొయ్యి మీద గారెలు కూడా వేసేస్తుంది అమ్మ. మేము ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే అమ్మ రోజు పొయ్యి అంటించేస్తుందండి. పిల్లలకి అందరికీ స్నానానికి వేడి నీళ్ళు కావాలి కాబట్టి పొయ్యి ఖచ్చితంగా అంటించేస్తుంది. పొయ్యి ఎలా మండుతుంది కదా అని ఇప్పుడు పొయ్యి మీదనే గారెలు కూడా వేసేస్తుంది. లోపల గ్యాస్ మీద వేయాలంటే నుంచుని అదే కష్టంగా అనిపిస్తుందండి. ఇలా పొయ్యి మీద బయట వేస్తుంటే కొంచెం గాలి కూడా తగులుతుంది, కూర్చొని చేసుకోవచ్చు కదా. లోపల కంటే ఇక్కడే బాగున్నట్టు అనిపిస్తుంది. ఇదిగోండి, నేను చెప్పడం కాదు కానండి, మీరే చూడండి గారెలు ఎంత బాగున్నాయో చూడడానికి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. అదిగోండి మీకు కనిపిస్తున్నాయి కదా, మధ్య మధ్యలో పప్పులు తగులుతూ గారెలు అయితే చాలా బాగా వచ్చాయి. నేను మా తమ్ముడు అయితే ఇదిగోండి అటు ఇటు తిరుగుతూ మా అమ్మ పొయ్యి మీద గారెలు వేస్తుంటే ఒక్కోటి ఒక్కోటి తీసేసుకుని అలానే తినేసాము. లోపల నేను చికెన్ కర్రీ వండానండి, కానీ కర్రీ వేసుకోకుండా అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ ఒక్కొక్కటి తీసుకుని అలా ఉత్తివే తినేసామన్నమాట. చాలా బాగున్నాయి గారెలు అయితేని. మా బయట గారెలు వేస్తుంటే నేను లోపల గ్యాస్ మీద చికెన్ కర్రీ కూడా వండానండి గారెల్లోకి. ఇప్పుడు గారెలు విత్ చికెన్ కర్రీ ఇలాగైతే టిఫిన్ చేసేసాము. మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైతే మా తమ్ముడు వచ్చి తీసుకెళ్ళాడు, మా మావయ్య రాలేదు. ఈరోజు మా మావయ్య కూడా వచ్చారండి, ఎందుకంటే ఒక ఫంక్షన్కి వెళ్ళాలి మేము అందరం కలిసి. అందుకని నిన్న నైటే మా మావయ్య కూడా వచ్చారు ఇక్కడికి. ఇప్పుడు అందరం కలిసి టిఫిన్ చేసేసిన తర్వాత ఇదిగోండి ఫంక్షన్ కూడా వచ్చేసాము. మీకు లాస్ట్ వీడియోస్లో నేను చెప్పానండి, పిన్ని వాళ్ళ తోటికోడలు గారి అమ్మాయిది ఫంక్షన్, బూరెలు పంచిపెట్టడానికి పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చామనేసి మీకు ఒక వీడియోలో చెప్పానమాట. నా వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉండే వాళ్ళకైతే అర్థమైపోతుంది. ఈరోజు ఆ ఫంక్షన్కి అయితే వచ్చేసామండి. అసలు నిన్న నైటే ఇక్కడికి రావాలండి. ఇక్కడికి వచ్చుంటే కనుక హల్దీ ఫంక్షన్ వీడియో ఇవన్నీ కూడా నేను తీసుకునేదాన్ని. కాకపోతే అమ్మకి హెల్త్ బాగాలేదనేసి నిన్న నైట్ రాలేదు మేము. ఇప్పుడు పొద్దున్నే టిఫిన్ చేసిన తర్వాత బయలుదేరి వచ్చేసి ఇక్కడికి వచ్చిన తర్వాతే రెడీ అయ్యాను నేను. మేము వచ్చేసరికి ఇక్కడ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇక్కడ నుంచి నేను మీకు వీడియోలో చూపించేదంతా కూడా మా వాళ్ళందరూనండి. వీళ్ళేమో మా బాబాయి, పిన్ని వాళ్ళ పిల్లలును. మేమేమో ముందే అక్షింతలు వేసేసాము. అప్పుడు మొబైల్ ఎవరికైనా ఇచ్చుంటే వాళ్ళు వీడియో తీసేవారు, కానీ నాకు అంత ఐడియా లేదు. వీళ్ళేమో మా ఇంకొక మావయ్య వాళ్ళ వైఫ్ను, మా తోటికోడలు. ఇప్పుడు నేను వీడియో తీయడం స్టార్ట్ చేసిన తర్వాత ఎవరెవరు అక్షింతలు వేశారో వాళ్ళే మీకు చూపిస్తున్నాను. అంతకుముందు మా అమ్మమ్మలు, తాతయ్యలు, మేము అందరం కూడా ముందు అక్షింతలు వేసేసాం, కానీ అప్పుడు వీడియో అయితే తీసుకోలేదు. ఇదిగోండి ఈయనైతే మా ఇంకొక మావయ్య మా చెల్లిని తీసుకుని తనతో ఫోటో అయితే దిగుతున్నారనమాట. దాన్ని ఏడిపిస్తారండి అందరూ కూడాను. అమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళందరిలోనూ మా అమ్మ పెద్దది, అలా నేను పెద్దదాన్ని. అందరిలోనూ చిన్నపిల్ల అయితే ఇదండి, నాకు చెల్లి అవుతుంది. ఇంకా దీనిని అందరూ ఏడిపిస్తూ ఉంటారు మా మావయ్యలు అందరూ కూడా. ఇప్పుడు నేను మా తమ్ముడిని కూడా చూపిస్తానండి మీకు. ఇప్పుడు వరకు ఎప్పుడు వీడియోలో మా తమ్ముడిని చూపించలేదు కదా, వాడు అసలు ఆ వీడియోలోకి రాడండి, వాడికి అంత ఇష్టం ఉండదు. అందుకని నేను కూడా ఇప్పుడు మా తమ్ముడిని వీడియోలో అయితే మీకు చూపించలేదు కదా, ఈరోజు చూపించేస్తున్నానండి. నేను, అమ్మ, ఇంకా మా తమ్ముడు, మేము ముగ్గురం కూడా అక్షింతలు వేసి ఫోటో దిగాము. మా వాళ్ళందరినీ కూడా ఇక్కడ స్టేజీ పైన వీడియో తీసుకుందామా అంటే ఎప్పుడు వేసేసారనండి, నాకు తెలియకుండా ఎవరికి వీలైనప్పుడు వాళ్ళు అక్షింతలు వేసేసారు. ఇప్పుడు మా బాబాయ్ వాళ్ళు వేస్తుండగా నేను కెమెరా ఆన్ చేసేసరికి ఇప్పుడు మాత్రం ఎవరెవరు అక్షింతలు వేసామో వీళ్ళని మట్టుకే మీకు చూపిస్తున్నాను అనమాట. మిగతా వాళ్ళందరూ కూడా అంతకు ముందే అక్షింతలు వేసేసారు. మా పిల్లలేమోనండి అసలు ఒక్క ఫోటో కూడా దిగలేదండి. అసలు ఎక్కడున్నారో కూడా తెలియదు, అసలు కంటికే కనిపించలేదు, ఆటలో పడిపోయి వాళ్ళు అసలు ఇక్కడికే రాలేదు, ఆడుకుంటూనే ఉన్నారు. ఇప్పుడు మా గ్యాంగ్ అంతా కూడా ఒక చోటకి చేరేసామండి. చూడండి మా వాళ్ళందరినీ కూడా. ఇక ఈ రూమ్ అయితే మాకు సరిపోలేదు, కొంతమంది హాల్లో కూడా కూర్చున్నారు. మా అమ్మమ్మ వాళ్ళు ఐదుగురు అక్క చెల్లెలు కాబట్టి మా ఫ్యామిలీ పెద్దదేనండి. ఏ ఫంక్షన్ అయినా సరే మొత్తం అందరం కూడా కలుస్తాము. మా ఫ్యామిలీ అంతా కూడా చాలా సరదాగా ఉంటారండి. మా అమ్మమ్మలైనా తాతయ్యలైనా మా మావయ్యలు అయితే ఇంకాను చాలా చాలా సరదాగా ఉంటాము. మా పిన్నిలు బాబాయిలు అందరం కూడా బాగా కలిసే ఉంటామండి. ఇక్కడ ఇక ఎన్ని మాటలు చెప్పుకున్నా తనివి తీరట్లేదు అనమాట. అలా టైం అయిపోతుంది తప్ప మా మాటలు మట్టుకు తరగట్లేదు.
ఏ నోటేం పెట్టుకోకుండా ఆగండి. అదిగో దొరికేసి కరెక్ట్గా నువ్వు. అటు నుంచి ఇటు వెళ్ళి ఇటు నుంచి అటు వస్తున్నాను అంతే. అది మా సన్నీ కూడా ఉన్నాడు కదా.
ఇలా అందరం కలిసి భోజనాలు కూడా చేసేసామండి. అందరం ఒకేసారి చేద్దామనేసి ఎవరం కూడా భోజనం చేయలేదు. అందరం ఒకే వరుసలో కూర్చుని భోజనం చేసేసాము. ఇక్కడ ఫంక్షన్ పెళ్లి కూతురు కూడా భోజనం చేస్తుంది. అమ్మేమో దానికి శారీతో ఫ్రాక్ కుట్టుకొచ్చింది, దాన్ని చూపిస్తుంది. ఇదిగోండి మా వాళ్ళంతా కూడా అక్కడ వాళ్ళు ఇక్కడికి, ఇక్కడ వాళ్ళు అక్కడికి తారుమారు అవుతున్నారు మా అమ్మమ్మలు అందరూ కూడా. భోజనం చేయకముందు అందరం బాగానే ఉన్నాం, కానీ భోజనం చేసిన తర్వాత పొట్ట బరువెక్కుతుంది కదా, అందరికీ కూడా తిన్న తర్వాత హుషారు తగ్గింది. తర్వాత ఇక్కడేమో టీ పెడుతుంది అమ్మ. అందరం కూడా టీ తాగేసి ఇదిగోండి ఇక్కడ మా మావయ్య వాళ్ళు ఏమంటున్నారంటే, ఆ గదిలోంచి అదే ఆ రూమ్లోంచి హాల్లోకి రావడానికి ఒక అరగంట పట్టింది, ఇప్పుడు హాల్లోంచి కదిలి బయటికి వెళ్ళడానికి ఒక అరగంట పడుతుంది, ఆ బయట మళ్ళీ అక్కడే నుంచి ఉండిపోయారు, అక్కడి నుంచి మళ్ళీ బండి దగ్గరికి వెళ్ళేసరికి ఇంకొక అరగంట పడుతుందని జోక్స్ వేస్తున్నారు. నిజంగానండి ఎక్కడ నుంచున్న వాళ్ళం అక్కడే ఉండిపోతాం ఆడవాళ్ళందరం కూడాను. ఈ మగవాళ్ళేమో మా మావయ్య వాళ్ళందరూ ఏదో ఒక జోక్స్ వేస్తూ ఉంటారు. వీళ్ళందరూ కూడా బయలుదేరి వెళ్ళిపోయారండి. ఇప్పుడు మేమే ఉన్నాము. లాస్ట్లో మా శ్రావణి గిఫ్ట్స్ కూడా ఓపెన్ చేసేస్తుంది. చుట్టాల హడావిడిలో పడిపోయి పాపం శ్రావణిని పట్టించుకోలేదండి. ఫస్ట్ వీళ్ళు ఎవరో రాకముందు ఇక్కడ శ్రావణి దగ్గరే ఉన్నాను, కానీ మళ్ళీ వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారో లోపల వాళ్ళు ఉన్నారు, అక్కడికి వెళ్ళాలని మనసు లాగుతుంది కదా, ఇంకా చాలాసేపు లోపలే ఉండిపోయాను. ఇప్పుడు లాస్ట్లో వచ్చేసరికి గిఫ్ట్స్ ఓపెన్ చేస్తుంది పాపం ఒకద్దేని. ఫంక్షన్ అంతా కూడా చాలా బాగా జరిగిందండి. ఇది ఇవాల్టి వీడియో అండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి.